Hello friends, today's update ఇవేం పోజులు vishnupriya hot anchor latest పిక్స్పై netizens trolling. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. తెలుగు అందాల anchor vishnupriya గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ఈ భామకు యూత్లో విపరీతమైన క్రేజ్ ఉంది. పోవే పోరా ప్రోగ్రాంతో ఫేమస్ అయిన vishnupriya మోడలింగ్ ద్వారా టెలివిజన్ రంగంలోకి అడుగుపెట్టింది. ఈ భామ సోషల్ మీడియాలో కూడా యమ యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా ఎప్పటికప్పుడు ఫోటోషూట్లు చేస్తూ సోషల్ మీడియాని ఊపేస్తుంది. ఇక లేటెస్ట్గా ఈ భామ కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియాలో పంచుకుంది. ప్రస్తుతం బార్సిలోనాలో ఎంజాయ్ చేస్తున్న vishnupriya కొన్ని పిక్స్ను ఇన్స్టాగ్రామ్లో తన ఫాలోవర్స్తో షేర్ చేసుకుంది. దీంతో ఈ ఫోటోలపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. ఈ భామ కెరీర్ విషయానికి వస్తే అప్పుడప్పుడు యాంకరింగ్తో పాటు సినిమాల్లోనూ కనిపిస్తుంది. ఇక రెమ్యునరేషన్ విషయానికి వస్తే ఆమె ఒక్కో షోకి 50 నుండి 70 వేలు అందుకుంటుందని తెలుస్తుంది. ఇక ఆమెకు వంట చేయడం, యోగా, పుస్తకాలు చదవడం వంటి అభిరుచులు ఉన్నాయట. నికర ఆస్తుల విలువ 5 కోట్ల వరకు ఉంటుందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ భామకు మణికొండలోని హాల్మార్క్ అపార్ట్మెంట్లో 1,50,00,000 విలువైన ఫ్లాట్ ఉందని తెలుస్తుంది. అంతేకాదు, ఈ భామకు 2 కార్లున్నాయట. ఇక అదిలా ఉంటే vishnupriya కాస్టింగ్ కౌచ్పై సంచలన వ్యాఖ్యలు చేసింది. మామూలుగా vishnupriya అనగానే నెటిజన్స్కు టక్కున గుర్తొచ్చేది ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్. ఆ అకౌంట్లో ఆమె తన హాట్ పిక్స్ను పోస్ట్ చేస్తూ ఓ రేంజ్లో ఫాలోయింగ్ను పెంచుకుంటుంది. vishnupriya ఆ మధ్య ఓ వీడియో సాంగ్ చేసిన సంగతి తెలిసిందే. ఆ పాటలో ఈ హాట్ యాంకర్ తన అందచందాలతో కేక పెట్టించింది. దీంతో యూట్యూబ్లో ఆ సాంగ్కు వ్యూస్ మిలియన్స్లో వచ్చాయి. జరీ జరీ అంటూ సాగే ఈ పాటలో అందాల విందు చేసింది vishnupriya. ఈ సాంగ్ ప్రమోషన్ కోసం ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న vishnupriya ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి ఓపెన్ అయ్యింది అని మాట్లాడుతూ, కాస్టింగ్ కౌచ్ అనేది కేవలం సినిమా ఇండస్ట్రీలో మాత్రమే లేదని, ప్రతి రంగంలోనూ మహిళలకు ఇబ్బందులు తప్పట్లేదని తెలిపింది. ఇక తాజాగా కొన్ని ఫోటోలను, వీడియోలను పంచుకుంది vishnupriya. ఆ ఫోటోల్లో అందాల విందు చేసింది ఈ కుర్ర యాంకర్. ఓ రేంజ్లో ఆవోసింది. దీంతో ప్రస్తుతం దీనికి సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఆ ఫోటోలను చూసిన నెటిజన్స్ ఈ అమ్మడు అందాలను చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అని అదరగొట్టావు vishnupriya కేక అంటూ అంటూ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ భామ తాజాగా నల్ల చీరలో ఓ రేంజ్లో అదరగొట్టింది. నడుము అందాలను ఫోకస్ చేస్తూ నల్ల చీరలో కేక పెట్టించింది. దీంతో ఆ ఫోటోలపై నెటిజన్స్ తెగ కామెంట్స్ చేస్తున్నారు. నువ్వు కేక, చీరలో అదిరిపోయావని అంటుంటే మరికొందరు మాత్రం ఈ రేంజ్లో అరబోత ఏంట్రా బాబు అని కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా అటెన్షన్ కోసమే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఒక ఫోటోషూట్తో మరోసారి ట్రెండింగ్లోకి వచ్చింది vishnupriya. ఇక ఈ భామ ఆ మధ్య ఓ ఇన్స్టాగ్రామ్లో ఓ పాప్ సాంగ్కు అదిరిపోయే డ్యాన్స్ చేసి అదరకొట్టింది. దానికి సంబంధించిన వీడియోను తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఆ వీడియోలో vishnupriya తన నడుము బీట్కి తగ్గట్లు ఊపుతూ వయ్యారంగా అదరగొట్టింది. ఇక ఈ వీడియోను చూసిన ఇన్స్టాగ్రామ్లోని ఆమె ఫాలోవర్స్, నెటిజన్స్ తెగ కామెంట్స్ పెడుతున్నారు. వావ్ vishnupriya సూపర్, అదిరిపోయిందంటూ పొగుడుతూ తమ అభిమానాన్ని పంచుకుంటున్నారు. అలా vishnupriya సోషల్ మీడియా వేదికగా తన అభిమానులకు చేరువవుతూ ఫాలోయింగ్ పెంచుకుంటుంది. ఇక ఆమె పర్సనల్ విషయానికి వస్తే vishnupriya bheemineni 2005 సంవత్సరంలో మలయాళ చిత్ర మాయాకంతో తొలిసారిగా నటించింది. vishnupriya bheemineni అనేక షార్ట్ ఫిల్మ్లు, యూట్యూబ్ వీడియోలు, టెలివిజన్ షోలకు యాంకర్గా చేసింది. vishnupriya bheemineni 1986 ఫిబ్రవరి 22న హైదరాబాద్లో జన్మించింది. ఈ భామ 2006లో తమిళ పొలిటికల్ యాక్షన్ మూవీ శివప్పతిగారంతో అక్కడ మొదలుపెట్టింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.